నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, సార్ మా సోదరుడు వేరే మతానికి సంబంధించిన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అతనికి మా వారసత్వపు ఆస్తిలో వాటా కోరే హక్కు ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం 1956 అమలు ఉన్నది. ఈ చట్టం ప్రకారంగా ఎవరైనా సరే తల్లిదండ్రులను చంపే ప్రయత్నం చేసినా, వారి మీద హత్యా ప్రయత్నాలు చేసిన సందర్భాలలో, లేదా వివాహం అయిపోయిన తర్వాత వేరే మతంలోకి మారిపోతే వారికి తల్లిదండ్రుల వారసత్వపు ఆస్తిలో వాటా కోరే హక్కు ఉండదు. అదేవిధంగా హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారంగా వివాహం అయిన తర్వాత భార్య లేకపోతే భర్త హిందూ మతంలో నుంచి వేరే మతంలోకి మారమని చెప్పి బలవంతం చేసి ఇబ్బంది పెట్టి అతనిని ఫోర్స్ చేస్తే దీనిని కారణం చూపిస్తూ భార్య భర్తలు విడిపోవడానికి, విడాకులు వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే హిందూ మతం ప్రకారంగా వివాహమైన వ్యక్తి వేరే మతంలోకి మారమని చెప్పి భార్య కానీ భర్త కానీ వేధిస్తే దానిని కారణం చూపిస్తూ విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి హిందూ మ్యారేజ్ యాక్ట్ చాలా స్పష్టంగా వివరణ ఇస్తుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.